ఎరువుల కృత్రిమ కొరత సృష్టించి రైతులను ఇబ్బందులు పెట్టాలని చూస్తే కఠిన చర్యలు తీసుకుంటామని విజిలెన్స్ సీఐ రవిబాబు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా పొదిలిలో అక్రమంగా భారీగా నిల్వ ఉంచిన ఎరువులను విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గుర్తించి వాటిని స్వాధీనం చేసుకుని గోడౌన్ సీజ్ చేశారు. పొదిలిలోని శ్రీ లక్ష్మీ టెండర్స్ అనాధికారికంగా ఇరవై లక్షల రూపాయల పైన విలువైన ఒక వెయ్యి ఏడు వందల నాలుగు బస్తాలను అక్రమంగా నిల్వ ఉంచినట్లు గుర్తించామని, వాటిని సీజ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఆయన తెలిపారు. రైతులకు అవసరమైన ఎరువులను అక్రమంగా నిల్వ ఉంచి కొరత సృష్టించాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని, అలా ఏ డీలర్ అయినా అక్రమంగా నిల్వ ఉంచినట్లు తెలిస్తే సమాచారం ఇవ్వాలని, వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. పట్టణంలోని పలు ఎరువుల దుకాణాలను అధికారులు తనిఖీ చేసి రికార్డులు పరిశీలించారు.
నాలుగు రోజుల నుంచి రాష్ట్రంలో కృత్రిమ ఎరువుల కొరతలో భాగంగా మా డీజీ గారైనటువంటి హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు మన ప్రకాశం జిల్లా విజిలెన్స్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము ప్రకాశం జిల్లాలో ఒక మూడు టీములుగా డివైడ్ అయ్యి అన్ని ప్రాంతాల్లో ఎరువులకు సంబంధించినటువంటి డీలర్స్ని, హోల్సేల్ డీలర్స్ని, షాపుల్ని చెక్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రాబడిన సమాచారం మేరకు మా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వులపై ఈ పొదిలి మండలంలో శ్రీ లక్ష్మీ ట్రేడర్స్ వారు అనాథరైజ్డ్గా ఒక గోడంని రన్ చేస్తున్నారనే విషయం తెలిసి దాని మీద ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మేము మా తహసీల్దార్ గారు, మా ఎస్ఐ గారు, అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ తనిఖీలు చేయగా ఏ రకమైనటువంటి అనుమతులు లేకుండా పదిహేడు వందల నాలుగు బ్యాగ్స్, సుమారు ఎనభై ఐదు పాయింట్ ఒకటి ఐదు మెట్రిక్ టన్స్ల యొక్క ఎరువులు ఇక్కడ నిల్వ ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా అనాథరైజ్డ్గా స్టోర్ చేసి పెట్టారు. దీని యొక్క వాల్యూ ఇరవై లక్షల రూపాయల వరకు ఉంది. సో వీటిని ఫర్దర్ చర్యల నిమిత్తం వీళ్ళ మీద six A six A case నమోదు చేసి జేసీ గారి కోర్టులో హాజరుపరచుకుంటుంది. అదేవిధంగా అనాథరైజ్డ్గా స్టాక్స్ పెట్టారు కాబట్టి వీరి మీద క్రిమినల్ కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. అందరికీ ఒక సలహా మా వైపు నుంచి ఒక ఇది, ఎవరికైనా సరే అక్రమంగా నిల్వ ఉంచినటువంటి ఎరువుల ద్వారా ఎక్కువ లబ్ధి పొంది ఎక్కువ రేట్లకు కానీ అమ్మినా, మీ దృష్టికి అలాంటి విషయాలు వచ్చినా, లేదు కృత్రిమ కొరవ సృష్టించడానికి వ్యాపారస్తులు ఏదన్నా మీకు ఇబ్బంది కలుగ చేసినా మా విజిలెన్స్ డిపార్ట్మెంట్కి మీరు డైరెక్ట్గా కంప్లైంట్ చేయొచ్చు. చేస్తే మీ వివరాలు గోప్యంగా ఉంచి మీరు చెప్పినటువంటి విషయాల్ని తూచా తప్పకుండా పరిగణలో తీసుకొని అలాంటి ఏదైనా జరిగితే రైతులకి ఏ విధంగా ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఓకే.